రాష్ట్రంలో వినాయక నిమజ్జనోత్సవాల్లో పలుచోట్ల అపశ్రుతులు చోటు చేసుకున్నాయి. నెల్లూరు జిల్లాలో 30 మంది తీవ్రంగా గాయపడ్డారు. ట్రాక్టర్ బోల్తాపడి మరో ప్రమాదంలో 10 మంది ఆసుపత్రి పాలయ్యారు. బాపట్ల జిల్లాలో ఓ గుడిసె దగ్ధమైంది.
విఘ్నేశ్వరుడి నిమజ్జన వేడుకల్లో పలుచోట్ల ప్రమాదాలు జరిగాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా నిమనుబోలు మండలం కోదండరామపురంలో వినాయక చవితి ఊరేగింపులో ప్రమాదం జరిగింది. టపాసులు కాలుస్తుండగా ఓ ఇంటి ప్రహరీ గోడ పక్కన నిల్వ ఉంచిన బాణసంచాపై నిప్పురవ్వలు పడి పెద్ద శబ్దంతో పేలుడు సంభవించింది. ఈ దుర్ఘటనలో 30 మంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రుల్ని గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. వారిలో 5గురి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరు తరలించారు. నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం కడివేడు వద్ద గణేష్ నిమజ్జన కార్యక్రమం ముగించుకుని తిరిగి వెడుతున్న ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో 10 మంది గాయపడగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రుల్ని గూడూరు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. బాపట్ల జిల్లాలో వైసీపీ నేతలు నిర్వహించిన గణేష్ నిమజ్జనోత్సవ వేడుకల్లో అపశృతి జరిగింది. బల్లికురవ మండలం కూకట్లపల్లి గ్రామంలో బాణసంచా కాలుస్తుండగా తారాజువ్వలు పడి ఓ గుడిసె పూర్తిగా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో 70,000 వరకు నష్టం వాటిల్లిందని స్థానికులు తెలిపారు.